సచ్చిదానంద సద్గురు అవధూత వెంకయ్య మహారాజ్ కీ జై. ఓం నారాయణ ఆదినారాయణ, ఓం నారాయణ ఆదినారాయణ, ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత శ్రీ వెంకయ్య స్వామి వారి యొక్క సన్నిధిలో మనం ప్రతి మంగళవారం శ్రీ ఆనందమాయ మా గురించి మనం వివరించుకుంటూ వస్తున్నాం. భరద్వాజ మాస్టర్ గారికి ఆలోచన మొదలైంది. రెండే రెండు ఆలోచనలు. భరద్వాజ మాస్టర్కి రెండు ఆలోచనలు అంటే ఏంటి? ఇంతకుముందు నాకు కూడెట్ట గూడెట్ట అనుకుంటున్నాడు మాస్టర్ గారు. ఏది నైమిశారణ్యంలో అంటే మూడు పూట్ల ఆ ఉబ్బిసులు తిన్నాడు కదా, కూడెట్ట గూడెట్ట అనుకున్నాడు. సరే, రెండోది 3 రోజులు అయింది, సప్తాహం 7 రోజులు, 3 రోజులు గడిచిపోయింది. మరి అమ్మ నాకు ప్రత్యేకంగా దర్శనం ఇవ్వలేదే, అవి తపన మొదలుపెట్టింది అన్నాడు. అంతకుముందేమో ఇది లేదే ఇది లేదనుకుంటా బాధపడ్డాడు బాబా అని చెప్తా. అది అయిన తర్వాత ఏంటి అమ్మ దర్శనం నాకు కాలేదే అనేసి అశాంతి రేకెత్తింది, అలజడి పలిగింది. ఇంకోటి 3 రోజులే ఉంది, ప్రత్యేకంగా మాట్లాడకపోయా, దర్శనం ఇవ్వకపోయా, దూరం చూస్తాను మాట్లాడుతూ ఉన్నాను. వచ్చిన ఫలితం ఏముంటుంది? చూడడానికి, దగ్గరకు వెళ్ళడానికి, మాట్లాడడానికి చాలా తేడా ఉంటుంది అని అలజడతానంటేనే ఎట్లా చేయాలని చెప్పి ఈ జనం నుంచి పక్కకి వెళ్ళిపోవాలని జరుగుతూ ఉంటే దూరంగా చెట్లు సందులోకి వెళ్ళిపోయాడు. అంటే చెట్లు ఉంటుంది అక్కడంతా కూడా. వెళ్ళిపోయి అమ్మగారు కుటీరంలో ఉంటే కుటీరానికి కిటికీ ఉంటే ఆ కిటికీని ఎదురుగా ఒక చెట్టుకి నిలబడి ఉన్నాడు మాస్టర్ గారు. అమ్మగారిని చూస్తూ ఉంటామనేసి అంటే ఇంకా భోజనం చెయ్యాలని కూడా మాస్టర్ అనిపించలే. అమ్మ ప్రత్యేక పొందాలి, అమ్మ ఆశీర్వాదాన్ని మనం పొందాలి, కొద్దిసేపు అయినా అమ్మతో విడిగా నేను మాట్లాడాలి అని ఆరాటం, ఆ తపన, ఆ ఆర్ద్రత. అలా వెళ్ళేటప్పటికి చెట్టు కింద కూర్చున్నాడు, ఆ కిటికీ కింద కడుతున్నాడు, చూస్తా ఉన్నాడు. లోపల అమ్మ మాత్రం కూర్చొని ఉన్నారు, ఏదో మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు. ఆ భక్తులు లోపల ఉంటారు కదా, కొంతమందికి కదా పర్మిషన్ ఉంటుంది. అలా చేస్తూ ఉన్నారు. అలా చేస్తూ ఉంటే ఎంతసేపు కొంచెం చికాకు వచ్చేసింది మాస్టర్ గారికి. ఏంటి ఏంటి బాబా అంటే నీకు శక్తి లేదా, అమ్మ ఆశీర్వాదం నాకు దొరకలేదే అంటే నీకంటే ఆమె గొప్ప, ఇట్లా తపన మొదలైంది.
నిన్ను ప్రేయర్ చేసి ఇక్కడికి వచ్చా నేను, ఏంటి నువ్వు నాకు అవకాశం ఇవ్వలేకపోతున్నావే అని ఎప్పుడైతే అలా అయిందో, చికాకు అయిందో, వెంటనే అమ్మ అలా తిరిగి చూసి వాడిని తోడుకున్నా అని చెప్పింది. ఒక్క క్షణమే, ఎప్పుడు చికాకు మొదలైందో, ఎక్కువసేపు కూడా ఏం చేస్తాడు పాపం ఆయన. బాబా ఈడ తలకనుకున్నాడు వీడు, ముందే తిండి లేదన్నాడు, తిండి పెట్టిస్తుంది, పడుకోవడం గుడి లేదన్నాడు, గుడి పెట్టిస్తుంది, మళ్ళీ ఇదొకటి మళ్ళా అని ఆమె ప్రేరణ కలిగించాడు కాబోలు. ఆమె పోయి తోడుకున్నారండి. వెంటనే ఎట్టుంటుందండి, రోమాంచితం వస్తుంది ఒళ్ళొత్తాడు. గబక్కన ప్రత్యేకంగా పిలిచాడు అనుకోండి, ఎలా ఉంటుంది ఇంతమందిలా? ఎప్పుడు అనుకున్న గంట కాదు కదా, అనుకున్న మరుక్షణమే ఒళ్ళంతా గగురుబాటు అయిందండి. ఇంటికి లెక్కపరుచుకున్నాడు మాస్టర్ గారు. అలా రోమాంచితని తీరా ఆమె గదిలోకి పోతాని అంతవరకు ఈ కోపం అనమాట. ఇన్ని రోజులు నాకు పస్తు ఇచ్చావే, నాకు ఆశ్రమం ఇవ్వలేదే అని కోపంతో రగిలిపోతున్నాడు. ఆమె దగ్గరికి పోతానే అసలు మర్చిపోయినాడు. నువ్వు ఇంత క్రూరాలా అనుకుంటూ తగ్గు పెట్టుకోవాలనిపించిందంట మాస్టర్ గారికి. మన పరిస్థితి అదే. నాలుగు పేట ఏ ఇంట్లో గమ్ములేదా, ఏమి సంగతి, నన్ను గమనించలేదు నువ్వా, చూడలేదు నువ్వా, నన్ను కట్టిన అంటే అనుకుంటాం కదా మనమా. అలా అనుకునేసి ఆమె చెలరేగింది. సరే ఎన్నో నిగ్రహించుకున్నాడు. ఏదో లాంఛనంగా నమస్కారం పెట్టాడట. ఇది కూడా లాంఛనంగా పదవాడాడు, భక్తులు అని చెప్పాలి అలా లాంఛనంగా నమస్కారం పెట్టాడట. నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగారు అమ్మ. అంటేనే అనేసి గమనుకుండా మాస్టర్ గారు వేషం అంటుంది తెలిసిన గళ్ళ లుంగి, చింపురు గుడ్డ, ఒకే జత మార్చిపోయినది. దాని చూసావు నవ్వుతాను ఎవరు అమ్మ, ఇంకా కోపం రాదా, స్థానం లేక పానం లేకపోయా, తెచ్చింది ఒక గుడ్డ ఒక జత అయిపోయా వేసుకుని గుడ్డలే అని ముందు గళ్ళ లుంగి. ఆమె నవ్వేటప్పటికి ఇంకా కోపం వచ్చింది వేషం చూసి. నన్ను ఇంత అవమానం చేస్తావా అనుకుంటున్నాడు మాస్టర్ గారు మళ్ళా. ఆ తర్వాత నువ్వు ఎక్కడున్నావు అన్నాడు. ఉన్నానులే చెట్టు కింద అన్నాడు. రఫ్గా మాట్లాడాడు. ఎక్కడ? చెట్టు కింద ఉన్నా. భోజనం ఎక్కడ చేస్తున్నావా? చేశానులే, ఆ టీ బిస్కెట్లు ఉప్పు బిస్కెట్లు తిన్నా ఆ గేటు బయట అన్నాడు. ఆ తర్వాత ఉక్రోషం అనమాట. ఒక్కసారి అమ్మ ముఖం అలా చిట్లించి వెంటనే మొట్టమొదటి రోజు ఒక సన్యాసి వచ్చి ఇంత తరుముకున్నాడు మాస్టర్ గారిని. ఏ నీకు సీట్ లేదురా, నువ్వు చెప్పకుండా వచ్చావురా అన్నాడే. వాడిని పిలిచి ఏమి మాస్టర్ గారు తిట్టి తరిమేశాడు వాడు. వాడిని పిలిచింది. వాడిని పిలిచి వీడికి ఆశ్రమి భోజనం పెట్టు, గుడారం వేయని అనేటప్పటికి వాడుండే అది కాదు అమ్మగారు, వాడికి పర్మిషన్ లేదు, వాడు చెప్పకుండా వచ్చాడు, వాడు సాధువు కాదు అని చెప్తున్నాడు. ఇంతకు అతని మాట ఇంకా అవమానం కదా, ఎందుకంటే తరిమేసింది వీడే కదా, వేరే వాడు పిలిచి వేరే వాడు తరిమేసింది వీడే, నువ్వు తరిమేస్తుంది, ఇప్పుడు నీకు సత్కారం చేయాలంటే ఎలా ఉంటుంది అని చెప్పా. నాకు ఎలా ఉంటుంది, పడ ఈయన తరిమేసినాము, నా చేత సత్కారం చేపిస్తుంది. ఇదే భగవంతుడి లీల. ఎందుకు వాళ్ళకి చెప్పింది మనం ఆలోచించాలండి. మనలో ఆత్మశుద్ధి చేయడం కోసం ఇది ప్రాక్టికల్గా చేసి చూడండి కావాలంటే. నాకు మీరంటే పడదు, మీ పేరంటే నాకు పడదు, మీరు ప్రతిరోజు ఈ రూట్లో వస్తారు తెలుసు నాకు, ఈ రూట్లో వస్తారు కదా, మొహమే చూడకూడదు అనేసి నేను ఇక్కడి నుంచి పోయి ఆ ట్రాన్స్ఫర్ ఉంది ఆ రూట్లో పోతాండా ఆ ఇంటికి. ఎవరింటికి? రమేష్ గారి ఇంటికి. నువ్వు ఆ రూట్లో వస్తావు. భగవంతుడు ఏదాకా చక్కగా ఆ రూట్లో వచ్చాడు. ఎందుకు రప్పించాడు? ఏరా గుడికి కాడికి పోతాండా నువ్వు, ఇంకా ద్వేషం పెట్టుకుంటాట అని నేను నాకు పంపించాడు, నన్ను శుద్ధి చేయడం కోసంగా. మారానా సరే, మారదానికి సంబంధం లేదు, గుర్తించాలి. అరే మళ్ళీ ఎదురుపడ్డాడు చేసి ఎదురుపడి బాగా చేసినాడే అనుకోవాలి మనం, అనుకొని మనం తప్పు దిద్దుకోవాలా. అది ఇక్కడ జరిగింది. ఎందుకంటే ఎవడైతే భాషను గెంటేశాడో వాడికి ఎంత తెప్పిస్తుంది అన్నమాట. అంటే తన మాట నిలబెట్టుకోవాలి. వీడు ఏదో వాదిస్తాడు, ఎంత వాదిస్తున్నాడు ఆ సన్యాసి అంటూ, చూడు అమ్మకి ఎంత బాధ కలిగిస్తుందో అంటాడు మన మాస్టర్ గారు. నీ వల్ల కదా అమ్మాయి మా ముఖం చిట్టించి మన కోపంగా మాట్లాడుతుందా, చూడు అమ్మకి ఎంత బాధ కలిగిస్తుందో అంటే వీడేమంటాడా, అమ్మ నాకేం వద్దులేదా అంటాడని వీడు ఆలోచన. ఎందుకు అమ్మకి బాధ కలిగిస్తా చెప్పాడు కదా, అమ్మకి ఎంత బాధ కలిగి మనకెందుకు లేదు, మనకి వసతి వద్దు ఏమొద్దు, నాకు వద్దులే అమ్మా అని అంటాడని అనుకున్నాడు ఆ సన్యాసి. నా బోటి వాడు. ఈయన మూడోటి సంగతి ఆయనకి తెలుసా? అది నాకు ఆమె కొన్ని మధ్య సంగతి, మధ్య నీదేంది మళ్ళా నీ గోలేంటి అనుకుని అమ్మని ఉన్నాడు, చూస్తూ ఊరుకున్నాడు అనమాట. వెంటనే ఇంకేం చేస్తాడు, పోయి చేయరానిందమ్మ. ఇంకా పొరపరా చూస్తూ మాస్టర్ గారిని కొట్టేట్టుగా చూస్తూ ఇంకా అమ్మ చెప్పింది చేయాలి కదా. చేసిన తర్వాత వాడికి చిన్న ఆ నది పక్కన ఒక చిన్న గుడారం వేసి మాస్టర్ గారికి భోజనం అక్కడ పెట్టారు. ఆడ పెట్టి ఏర్పడినప్పటికీ మాస్టర్ గారు అమ్మగారితో ఆ ఏదో బెంగాల్ తలాలా కాస్త మాట్లాడాడు, ఏదో వచ్చే మాటతో అమ్మతో కొద్దిసేపు మాట్లాడాడు. ఆయన తర్వాత ప్రత్యేకంగా ప్రవచనం ప్రారంభమైంది. ఆ ప్రవచనం ఇలాగే సాఫీగా మిగతా 4 రోజులు కూడా అలా సాఫీగా గడిచిపోయింది. ఇంకేముంది, తిండి బట్టా గుడించేసారు, అమ్మ మాట్లాడింది. అంత అయిన తర్వాత ఇంకా మాస్టర్ గారు పొగడతా ఉన్నారే ఇంతకుముందు, వాళ్ళంతా ఇంకా దూరం జరుగుతున్నారు ఇంక చూసి. ఈయన అక్షరంగా ఉండేవాడు కాదు ఆయన, మాకు లాభం లేదు అంటే ఆ మాస్టర్ గారిని అక్కడే ఉంచుకోవాలని ఆ జనానికి అని చెప్పి ఆయన కాస్త దూరంగా ఉండేటప్పటికి మాస్టర్ ఇంకా మంచిదే కదా, ప్రశాంతంగా ఉన్నాడు. అలా గడిచిపోయింది. చివరి రోజు వచ్చేసింది, ఏడో రోజు వచ్చేసింది. ఇంత చేశాము, అమ్మ నేను ప్రత్యేక ప్రసాదం రాలేదే, ఏది ఇవ్వలేదు నాకు చేతిక. మనం అనుకునే మాట్లాడండి, ఇది ఈడకి రావడమే ఆయన ప్రసాదం. అదే కృష్ణయ్య అందరికి ఇచ్చిన అందరికి కొద్దిగా పెట్టాడే అనుకుంటా నేను. ఏడుకొచ్చి ఈ సత్సంగం చెప్పే అవకాశం ప్రసాదం కాదా, ఆయన అనుగ్రహం కాదా అని అనుకోలే నేను. మాస్టర్ కూడా ఇంత చేసాము, అత్యంత ప్రసాదం నేను తీసుకోలేదే. సరే అందరూ వెళ్ళిపోతున్నారు కదా, పెట్టుబడి సత్తుకు వెళ్ళిపోతున్నారు, అడవి కదండి, అడవి నైమిశారణ్యం అంటే అందరూ వెళ్ళిపోతున్నారు. ఎట్లా మనము వెళ్ళిపోతామా? వెళ్ళిపోయినాం అనుకో, అమ్మ ప్రసాదం ఇస్తే అది ఇచ్చే అవకాశం కోల్పోతానేమో, మరి ఏం చేయాలి? ముందుగా పోదామన్నా ఇస్తానేమో, లేటుగా పోదాం అనుకోండి అందరూ వెళ్ళిపోతే అది ఈ ఒంటరిగా అయిపోతాడు మాస్టర్ గారు. ఇప్పుడు కదా రవాణా సౌకర్యాలు ఉన్నది, నైమిశారణ్యం అప్పుడు అడిగి కదా, అందరూ వెళ్ళిపోయినాక ఇంక తోడెవరు మాస్టర్ గారికి? 10 మంది తోడు ఉంటే వాళ్ళతో పాటు బండ్లోకి వెళ్ళిపోయి వెళ్ళిపోతాడు. వాళ్ళని బండి కట్టుకు వెళ్ళిపోయిన తర్వాత అమ్మగారికి ఏమో వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, వాళ్ళకి ఇచ్చుకొని పోతారా? ఎట్లా ఆలోచిస్తున్నాడు మాస్టర్ గారు. ముందుగా వెళితే అమ్మ ప్రసాదం మనం కోల్పోతామేమో, లేటు కాకపోతే మనకి ఇక్కడ వసతి ఉండదేమో, ఎట్లా పోతాం మనం? దాదాపు పోవాలంటే 8 మంది నడవాలి. పోడామడు అంటే తోడనే ఉంటాడు కదా, నడుపుతూనే ఉంటాడు కదా అని అనుకుంటూ మళ్ళా పెట్టాడు, ఉన్నాడు కదా ముసలాయన ఒక ఆయన బాబా, ఆయన అప్లికేషన్ పెట్టాడు. బాబా అమ్మ తనకై ఆమెకై పిలిచాలా, నాకు ప్రసాదం ఇవ్వాలి, ఇస్తే నువ్వు బయలుదేరి అర్థం. అలా ఇవ్వలేదనుకోండి లాస్ట్ వరకు నేను ఉంటా, నీ ఇష్టం. వెళ్ళిపోయిన తర్వాత నా అవసరం నాది, ప్రసాదం ఇస్తే నువ్వు బయలుదేరని అర్థం, ఇవ్వలేదంటే ఇంకెక్కడే నేను ఉండేట్టుగా తీర్మానించుకోవడం. అలా చేసుకుంటూ అలా స్మరిస్తూ ఉన్నాడు. అలా స్మరిస్తూ ఉండగానే కొద్ది నిమిషాల్లోనే, అంత కొద్ది నిమిషాలే, మనకు పట్టే సంవత్సరాలు, మన సంవత్సరాలు ఆపిలిస్తే కూడా ఏందనుకుంటాడు ఆయన అని పిలిచేది ఆ విధంగా ఉంటుంది. మన పిలుపు కన్ను పిలుస్తుంటుంది, మనసు ఆడ ఆలోచిస్తూ ఉంటుంది.
కొద్ది క్షణాల్లోనే అమ్మ పిలిచారు. పిలిచి రవ్వకేసి ప్రసాదంగా ఇచ్చారు. అప్పుడేమైంది? ఇస్తాను అర్థమైంది. ఇంకా కర్తవ్యం ఏంటి? ఇంక నువ్వు బయలుదేరు, అంతే కదా. బయలుదేరుతానే స్పష్టంగా ఆ ప్రసాదము కళ్ళకు అద్దుకొని అమ్మకు సెలవు తీసుకొని వెనుతిరగ్గానే, ఏమయ్యా నీకేం కావాలి అడిగింది. మళ్ళీ తిరిగి తర్వాత అమ్మాయి నీకేం కావాలన్నాడు. ముందు ఏమయ్యా నీకేం కావాలి ఏకవచనం సర్దుకొని నీకేం కావాలి. ముందేమో ఏమయ్యా అంటే చదువు కదా, ముందు అడిగేశారు అమ్మ, ఆ తర్వాత సర్దుకున్నారు, మళ్ళీ నీకేం కావాలి. ఏకవచనం ముందు వేస్తాము, అమర్యాదగా ఉంటుంది అనుకున్నారేమో. మాట తిరిగి ఎలా ఉంటుంది చూడండి. నీకేం కావాలి అంటే నాకు ముక్తి జ్ఞానం కావాలి అని అడిగితే అది ఎప్పుడు వస్తుందో ఏమో ఎవరు చూశాడా అనుకొని మాస్టర్ గారు ఆలోచించి అది ఎప్పుడు మనకు తెలియదు అనుకొని, అమ్మ మీ దర్శనం నాకు మరొక్కసారి కావాలి అని అడిగాడు. ఇంకోసారి మీ దర్శనం కావాలి. అమ్మ ఒక దగ్గర స్థిరంగా ఉండరు, అలా ఉంటారు మనకు తెలియదు. అప్పటికి అమ్మ వయసు 80 సంవత్సరాలు పైబడి. సరే అది అడిగాడు. వెంటనే తప్పక లభిస్తుంది లేపు అన్నాడు. సరే మాస్టర్ గారు బండిలో దగ్గరికి వచ్చేసారు. బాగుంది. అమ్మగారు ప్రసాదం ఇచ్చారా? ఇస్తారు. మాస్టర్ గారు ఏం చేశారు? కళ్ళకు అద్దుకున్నాడు. మనం కూడా కళ్ళకు అద్దుకుంటాం కదా, దేని కళ్ళకు అద్దుకునేది? ఎందుకు కళ్ళకు అద్దుకునేదా?
ప్రసాదం కాబట్టి, ప్రసాదం కాబట్టి కళ్ళకి.
అమ్మా ఏమి ఇక్కడ అద్దుకోకూడదా? ముక్కుకు అద్దుకోకూడదా? చెవుకు అద్దుకోకూడదా? నోటికి అద్దుకోకూడదా? ఎందుకు కళ్ళకు అద్దుకోమంటే అంటే అర్థం ఉంటుంది, లేకుండా ఉండదు. పెద్దవాళ్ళు చెప్పారు, కృష్ణ గారు తెలుస్తుంటుంది ఎందుకు కళ్ళకు అద్దుకోవడం అనే సంగతి. ఇటు ఇక్కడ ఇస్తాం మనం. ప్రసాదం ఎవరి ప్రసాదం? భగవంతుడి ప్రసాదం. ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకుంటే శిరస్సు వంచి నమస్కారం పెట్టడం బాహ్యమైన కళ్ళకు కాదు, అంతర్నేత్రంతో నాకు ఈ ప్రసాదం లభించింది, ఇది నా హృదయంలో పదిలంగా ఉంచుకుంటా, నేను స్వీకరించిన ప్రతి ఆహారం కూడా నీ యొక్క ప్రసాదంగా నేను భావిస్తా అని అంతర్నేత్రంతో ఆ ప్రసాదాన్ని కళ్ళకు దర్శించడము. లోపల నా అంతర్నేత్రం, ఈ బాహ్య నేత్రం చూస్తున్నావు, ఇలా అనుకుంటున్నావు అంతే. ఇలా అనేది యాంత్రికం, అది ఎందుకు అది కూడా మనకి తెలియపోయా. అంతర్నేత్రంతో భగవత్ ప్రసాదం నాకు వచ్చింది అని హృదయ స్పందన కలిగి అది నిరంతరం గుర్తుపెట్టుకో. మనం ఏ తీసుకున్నా అది భగవంతు ప్రసాదం అనే భావన చేసుకో. ప్రసాదం అంటే ఆయన పాదాల వచ్చిన ప్రసాదమే కాదు, ఆయన సర్వాంతర్యామి.
వామనుడు వామనాథుడు 3 అడుగులు వేసుకున్నాడు. ఒక అడుగు భూమి అంతా ఆక్రమించింది, ఒక అడుగు ఆకాశం అంతా అయిపోయింది. అప్పుడు ఆయన లేని చోటు ఎక్కడ? ఈ భూమి అంతా ఆయన పాదమే. ఈ భూమిలో ఏది దొరికినా ఆయన ప్రసాదమే. అది అంతా నేను దర్శించడం. నేను వక్రీకరిస్తున్నాను ఏమన్నా తేడా ఉందా చెప్పండి?
కళ్ళకే అద్దుకున్నాం కదా! అంటే అంతర్నేత్రంతో చూడాలంటే ఇంకా ఇలాగ అనుకున్నా సరిపోతుంది గదా!
అది తెలియకనే మనం బాహ్యంలో అనుకుంటున్నాం, బాహ్య ప్రదర్శన చేస్తున్నాం. అద్దుకోవడం అంటే ఉద్దేశం ఎందుకు అద్దుకో పెద్దలు చెప్పారని ఆలోచించాలి. అద్దుకోమని మీకు ఎవరు చెప్పారు?
పెద్దవాళ్ళు చెప్పారు.
వాళ్ళకి ఎవరు చెప్పారు?
వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పారు.
వాళ్ళకి ఎవరు చెప్పారు? అంటే ఏంటి అసలు ఏమిటి? అంతర్నేత్రంతో నువ్వు దాన్ని అద్దుకోవాలి. పోనీ అద్దుకుంటారా ప్రసాదం ఏమన్నా? అద్దుకుంటే ఎప్పటి నుంచి చూద్దాం.
అదే అద్దుకోము.
అంటే ఉద్దేశం చెప్తున్నాం ఇక్కడ. ఉద్దేశం కళ్ళ కాదు, ఉద్దేశం అంటే బాహ్య నేత్రాలతో కాదు, అంతర్నేత్రంతో నువ్వు దాన్ని దర్శించాలి. అది నువ్వు బాహ్యంగా చేస్తున్నావు అంతే. ఆ బాహ్యులు ఈ భావం చెయ్యి. ఇక్కడ అద్దుకోమని కాదు, భావన అలా చేయి. భావనే ప్రధానం. యద్భావం తద్భవతులు. ఏ భావం చూసుకుంటావో ఆ భావం ఫలితం నీకు లభిస్తుంది. కానీ ప్రసాదం కళ్ళకద్దుకోవడం అంటే అంతర్నేత్రంతో ఇది భగవంతుడి ప్రసాదము. ఏదైనా ప్రసాదమే. ఈ ప్రసాదం ఏది లభించినా కూడా అది ప్రసాదమే అనే భావం నిరంతరం లోపల నింపుకో అని చెప్పడం అందులో భావం కాబోలు. ఇంతకన్నా పెద్ద అర్థం ఏమైనా చెప్తారేమో చాగంటి కోటేశ్వర లాంటి వాళ్ళు. మనకు అర్థమైతే మనం వివరించుకుంటున్నాం ఇక్కడ. అందుకని మాస్టర్ గారు కళ్ళ పెట్ట అద్దుకుని అమ్మ దగ్గర సెలవు చెప్పుకొని వెనుక తిరిగి వెళ్ళాడు. ఎందుకంటే మాస్టర్ గారు ఇక్కడ అమ్మ అనుగ్రహం ఎంతగా చవి చూశాడు. అలా చవిచూడడానికి కారణం ఏమిటి? తనలో ఉన్న తృష్ణ, కోరిక, ఆర్ద్రత, ఆరాటం ఎంత బలంగా ఉంటే భగవంతుడు అంత దగ్గరగా మనకు వస్తాడు అనేది ఈరోజు సారాంశం. అంటే అమ్మ అనుగ్రహానికి ఎంతగా పాత్రలయ్యారంటే, కాబట్టి ఈ భావాన్ని మనం ఉంచుకుంటూ వారు చెప్పిన మార్గంలో మనందరం ప్రయాణం సాగిద్దాం. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు అవధూత వెంకటేశ్వర మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ ఆనందమాయ మాతా కీ జై. గురుదేవ దత్త.